Hello friends, welcome back to our channel. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ మహిళల కోసం ఫ్రీ బస్ పథకం అమలు చేసింది. ఈ పథకం వల్ల లాభం కంటే నష్టమే వాటిల్లుతోంది. ముఖ్యంగా బస్సులో సీట్ల కోసం మహిళలు జుట్లు పట్టుకుని పొట్టు పొట్టు కొట్టుకున్న ఘటనలు ప్రతిరోజు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు సంక్రాంతి టైం కావడంతో ఈ తరహా ఘటనలు ఎక్కువైపోతున్నాయి. తాజాగా ముధోల్ బస్సులో సీటు కోసం మహిళలు కొట్టుకున్న ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ పథకం పెట్టిన దగ్గర నుంచి ఇదే సమస్య. ఫ్రీ అని చెప్పి మహిళలు పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తుండటంతో మగవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కూర్చునేందుకు సీటు లేకపోవడంతో వారంతా ప్రభుత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్న మేము నిల్చుని ప్రయాణం చేయాలా, మాకు ప్రత్యేక సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ఆటో డ్రైవర్లు సైతం ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఈ పథకం అమలు చేసిన దగ్గర నుంచి మా జీవితాలు రోడ్డున పడ్డాయని, రోజు ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించే వాళ్ళమని, ఇప్పుడు ఫ్రీ అని చెప్పి మా బ్రతుకులను ఆగం చేశారని ఆరోపిస్తూ ప్రభుత్వానికి పలు డిమాండ్స్ చేస్తున్నారు. ఇక ఈ పథకం పెట్టిన దగ్గర నుంచి ఇదే సమస్య. ఫ్రీ అని చెప్పి మహిళలు పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తుండటంతో మగవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కూర్చునేందుకు సీటు లేకపోవడంతో వారంతా ప్రభుత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్న మేము నిల్చుని ప్రయాణం చేయాలా, మాకు ప్రత్యేక సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ఆటో డ్రైవర్లు సైతం ఆందోళన చేస్తున్నారు ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. ఈ పథకం అమలు చేసిన దగ్గర నుంచి తమ జీవితాలు రోడ్డున పడ్డాయని, రోజు ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించే వాళ్ళమని, ఇప్పుడు ఫ్రీ అని చెప్పి తమ బ్రతుకులను ఆగం చేశారని ఆరోపిస్తూ ప్రభుత్వానికి పలు డిమాండ్స్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.